How is Jyothi Lakshmi? Jyothi Lakshmi ఎలా ఉందిరా?
బానే ఉందనా.
ఓసారి పిలు పిలు. నువ్వన్నా చెప్పాలి కదే.
కాదన్నా, అదెవరినో లవ్ చేసి పారిపోయింది.
అది ఎలా పారిపోయిందని అడగలేదు, నువ్వెందుకు చెప్పలేదని అడుగుతున్నాను. మీరంతా ఇలా కాముగా ఉంటే మిగతా అమ్మాయిలకి లేచిపోవడం ఫ్యాషన్ అయిపోయింది. అప్పుడు పిట్టలన్నీ కూడా క్యాట్ వాక్ చేసుకుంటా మన కళ్ళ ముందు నుంచే తుర్రుమంటాయి. మళ్ళీ Jyothi Lakshmi ఎక్కడికి రావాలి, బిజినెస్ చేయాలి.
వద్దన్నా.
వద్దా?
తనకు మొగుడున్నాడు, తన రాదనుకుంటా.
మొగుడు చస్తే వస్తుందా?
హాయ్ రా సచ్చా, నా పెళ్ళి.
పెళ్ళా? ఎవరితో?
చూడు,
శ్రీ వెంకట గోవిందరావు గారి ఏకైక పుత్రిక శ్రావణి. శ్రావణినా? ఏది మన ఇంట్లో నా కూతురు? ఇదెప్పుడు మీరెప్పుడు దగ్గర అయ్యారా?
మెల్లగా లాగా. బ్రేకప్ లో ఉన్న అమ్మాయిని పికప్ చేయడం ఎంత ఈజీ అనుకుంటున్నావు? జస్ట్ నీ గురించి బ్యాడ్ గా మాట్లాడడం మొదలెట్టే అంతే, పడిపోయింది.
రే
ఏదైనా నీ వల్లే లైఫ్ లో సెటిల్ అయిపోయాను రా.
ఆల్ the best రా.
ఇక మనకి ప్రాబ్లమ్స్ ఏమున్నాయి? ఏమున్నాయిరా? ఏమున్నా చెప్పు.
రిపోర్ట్స్ వచ్చా?
అమ్మాని ఎత్తుకొస్తావు.
Treatment and room cost is three lakhs. You have to deposit one lakh immediately, as soon as possible.
But doctor, I don't have so much money.
It's an emergency. We have to save him. You you should deposit the amount. Then only we can start the treatment.
హలో,
అన్నా, నేను హాస్పిటల్లో ఉన్నాను. మా ఆయన ఎవరో కొట్టారన్నా. డబ్బు కావాలి, ఆ లక్ష రూపాయలు హెల్ప్ చేస్తావా?
నా దగ్గర లేవమ్మా.
అన్న ప్లీజ్ అన్నా, మీరు తప్ప నాకెవరో తెలియదన్నా, ప్లీజ్ చూడండి అన్నా.
పోనీ కస్టమర్ని ఎవరినైనా చూడమంటావా? చెప్పు, చూడమంటావా? హలో హలో, మాట్లాడనా?
మంజు, నువ్వు వెళ్ళరా.
లక్ష రూపాయలు కట్టాలంటగా, డబ్బులున్నాయా? ఇవి కౌంటర్లో కడతా, నువ్వు కంపెనీకి వెళ్ళు. నీ కొత్తేం కాదు, నీకు అలవాటైందే. ఆలోచించుకో, నీకు ఇదే గతి, వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే నీ మొగుడి జన్మలో లేవలేడు.
నా మొగుడు జన్మలో లేవలేడని నీకెలా తెలుసు? నీకెవరు చెప్పారు? అసలు నువ్వు హాస్పిటల్కి ఎందుకు వచ్చావు? నా మొగుడిని కొట్టింది మీరే కదా? మీరే కదా?
కొడతావే? చేరుకు చూడంగానే.
ఏంటా వేలు చూపిస్తున్నావు? చూపిస్తే కోసేస్తా.
Excuse me, bill pay చేయాలి.
Yes, patient name?
Satya.
One lakh.
అక్క, నేను డబ్బు కట్టినట్టు ఎవరికీ చెప్పొద్దు, వాళ్ళకి తెలిస్తే చంపేస్తారు. వస్తాను.
నందిని, నువ్వు చేసిన హెల్ప్ నేను ఎప్పటికీ మర్చిపోలేను.
అలా అనకక్క, నాకెప్పుడు హెల్ప్ కావాలన్నా ముందుంది నువ్వే. వస్తాను.
ఎందుకు ఏడుస్తున్నావు?
నన్ను చేసుకోవడం వల్లే కదా నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది.
నాలాంటి దాన్ని ఎందుకు చేసుకున్నావు సత్య? నేనెప్పుడూ నిన్ను అడగలేదు, ఇవాళ అడుగుతున్నాను. మరి నాలాంటి దాన్ని ఎందుకు చేసుకున్నావు చెప్పు సత్య.
అర్ధాంతరంగా తల్లి తండ్రి చనిపోయి అక్క నేను అనాథలయ్యాం. ఓ వేశ్య మమ్మల్ని చేరదీసింది.
తీసుకో.
నువ్వు ఎందుకు పెళ్లి చేసుకోలేదు?
నన్నెవరు పెళ్లి చేసుకుంటారు? అందరూ నీచంగా చూసి కులతను నేను.
అప్పుడే నిర్ణయించుకున్నాను, నేను అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుందామని. ఒకరోజు ఆమె తిరిగి రాలేదు. తర్వాత తెలిసింది అమ్మ యాక్సిడెంట్లో చనిపోయిందని.
ఈ సిటీలో నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, మరి నన్ను ఎందుకు చేసుకున్నావు?
నిన్ను మొదటిసారి మార్కెట్లో చూశాను, చూడగానే నచ్చేసావు.
ఇంకా ఐదు వేలు
ఇస్తా ఆగు.
ఏ
Okay bye.
Bye. ఏ చిన్న, ఏమన్నా తిన్నారా? ఇదిగో ఇవి తీసుకోండి.
Thanks అక్క.
బాయ్.
బాయ్ అక్క.
రే, ఇందాక మీ డబ్బులు ఇచ్చిన అమ్మాయి ఎవరు?
మాకు తెలియదు, అప్పుడప్పుడు వచ్చి డబ్బులు ఇస్తుంది.
అవునా?
నీలో మా అమ్మ కనిపించింది.